మస్తే వెల్కమ్ టు స్టూడియో రాష్ట్రానికి రాజధాని ఎంత అవసరమో రాజధాని ఫైల్స్ సినిమా చూస్తే అర్థమవుతుందని మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు పలమనేరు పట్టణంలో రంగమహల్ థియేటర్ లో ప్రదర్శించబడే రాజధాని ఫైల్ సినిమాను ఆయన టీడీపీ నాయకులతో కలిసి శనివారం సమీక్షించారు సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలందరూ చూడాల్సిన సినిమా అన్నారు రాజధాని కోసం ఒక మంచి ఉద్దేశంతో రైతులు తమ భూములను ఇచ్చిన సందర్భాన్ని గుర్తు చేయడం ఈ ప్రభుత్వం చేసిన కుటలు కుతంత్రాలతో పాటు ఆనాడు జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలపై మాట తప్పాడో మడమ తిప్పాడో ఈ సినిమా ద్వారా రాష్ట్ర ప్రజలు తెలియజేసే ప్రయత్నం చేశారు రాజధాని రాష్ట్ర ప్రజలకు ప్రధానంగా యువతకు ఎంతో అవసరం సినిమా ద్వారా చూపించిన అభినందనీయం కొంతమంది రాష్ట్రానికి రాజధాని ఎందుకని రాజధానిని అవమానపరుస్తూ అని కొంతమంది ఈ సమావేశంలో మాట్లాడడం జరిగిందని వాళ్లకు నా సూటి ప్రశ్న రాజధాని లేని రాష్ట్రాలు దేశంలో ఉన్నాయో రాజధాని ప్రాముఖ్యత తెలియని వారు అలా మాట్లాడటం వారి విజ్ఞతకి వదిలేస్తున్నామన్నారు 그래서 <목소리도> 하나를 <목소리도> مائک اپ م عبد اللہ لے اوگیشر مائک اپ م عبد اللہ لے صحیح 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 یار سوچنا سوچنا صحیح عمر او دی جی عمر او دی రెసిడెన్షియల్ కావచ్చు మంత్రులది కావచ్చు ఉద్యోగస్తులది కావచ్చు అవన్నీ కూడా మధ్యలోనే అర్థవంతంగా నిలిపేశారు దానివల్ల ఏం లాభం అడుగుతా ఉన్నా ప్రజల సొమ్ముతోనే అంత పెద్ద కార్యక్రమాన్ని కడితే దాన్ని మధ్యలోనే ఆపేస్తే ఎవరికి ఉపయోగం అనేటువంటి ఒక ఆలోచన కూడా చేయలేనటువంటి పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉంటే అది ఎంత అవివేకంగా జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నాడనుక ఎందుకంటే ఉదాహరణలు అవసరం లేదు ఈ సినిమా ద్వారా ఈ రాష్ట్రానికి ఏం జరిగిందో ఏం జరిగిందో ఎంత నష్టం జరిగిందో ఆ ప్రాంతంలో రాజధాని రైతులు భూములు ఇచ్చిన దానికి ఎన్ని ఇబ్బందులు పడ్డారు అవన్నీ కూడా క్లియర్ కట్గా కనపడ్డాయి ఇప్పటికైనా రాష్ట్ర ప్రజల కన్నులు తెరిచి రేపు మళ్ళా చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తిని ముఖ్యమంత్రిని చేసుకుంటే పూర్తిగా కూడా అమరావతిని రాజధానిగా చేసుకొని గతంలో ఏదైతే ఆనాడు ఉద్దేశం ఆ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విషను ద్వారా దాన్ని ఏ రకంగా చేయాలనుకున్నారో దాన్ని కనీసం ఐదు సంవత్సరాలు రాబోయే ఐదు సంవత్సరాల్లో పూర్తి చేసి రాబోయే యువతకు ఒక అవకాశాలు కల్పించడంలో కానీ ఈ రాష్ట్రానికి దేశంలో ఒక గుర్తింపు కలిగించుకోవడానికి కానీ అవకాశాలు ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటాను సినిమాకి సంబంధించి పార్టీ కార్యకర్తలు నాయకులతో అంతా కూడా కలిసి చూడడం జరిగింది ఈ సినిమా రాష్ట్ర ప్రజలందరూ కూడా చూడవలసినటువంటి సినిమా రాజధాని ప్రాంతానికి ఆ ప్రాంత రైతులు ఒక మంచి ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి భూములన్నీ ఇచ్చినటువంటి సందర్భాన్ని గుర్తు చేసింది ఈ ప్రభుత్వం చేసినటువంటి కుట్రలు కావచ్చు కుతంత్రాలు కావచ్చు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆనాడు ప్రతిపక్ష నాయకుడుగా చెప్పినటువంటి మాటలు ఏదైతే మాట తప్పాడో అవి కూడా క్లియర్ కట్గా ఈ సినిమా ద్వారా ఈ రాష్ట్ర ప్రజానీకానికి తెలియజెప్పేటువంటి ప్రయత్నం ఈ సినిమాలో చూపించడం జరిగింది రాజధాని ఈ రాష్ట్రానికి ఎంత అవసరమో ఈ రాష్ట్ర ప్రజానీకానికి ముఖ్యంగా యువకులకు రాష్ట్రానికి ఒక రాజధాని అవసరం అనేటువంటి ఒక విషయాన్ని ఈ సినిమా ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పేటువంటి ప్రయత్నం ఆ సినిమా చూపించడం జరిగింది చాలామంది ఈ రాష్ట్రానికి రాజధాని ఎందుకు రాజధాని కూడు పెడుతుందా అసలు రాజధాని నీకు అవసరమా ఈ రాజధాని నీకు అవసరమా అని సమావేశాల్లో కూడా మాట్లాడడం సోషల్ మీడియాలో చూశాను నేను అడుగుతూ ఉన్నా అసలు రాజధాని లేనటువంటి రాష్ట్రాలు ఏవైనా భారతదేశంలో ఉన్నాయా రాష్ట్రానికి రాజధాని లేకపోతే దేశానికి రాజధాని ఎందుకు రాజధాని ఉండాల్సినటువంటి పరిస్థితి ఉండాల రాజధాని అవసరం ఏ రాష్ట్రానికైనా ఉంది అట్లనే రాజధాని వల్లనే రాష్ట్రానికి ఉపయోగపడుతుందనో లేదంటే రాజధాని యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోలేకనో వాళ్ళు మాట్లాడుతూ ఉంటే అది వాళ్ళ అవివేకానికి వాళ్ళ విజ్ఞప్తిగా వదిలిపెడతా ఉన్నారు నేను జగన్మోహన్ రెడ్డి కానీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి మాటలు కానీ ఒకసారి రాష్ట్ర ప్రజలను గుర్తు చేసుకోమని చెప్పి తెలియజేస్తుంది ఆనాడు ముప్పై వేల ఎకరాలు రాజధానికి అవసరం రాష్ట్రం నడిపూడిన రాజధాని అవసరం ఆ రాజధాని నేను మనస్ఫూర్తిగా స్వాగతిస్తానని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానుల గురించి మాట్లాడారు ఈరోజు మూడు రాజధానులకు సంబంధించి ఎక్కడ కానీ మూడు రాజధానులు పూర్తి కాల భూములు ఇచ్చినటువంటి రైతాంగాన్ని మధ్యలోనే వదిలేశారు అక్కడ ఒకసారి పోయి చూస్తే ఆ రాజధాని వస్తుందని ఈరోజు అక్కడ విద్యా సంస్థలు వచ్చాయి బ్రహ్మాండమైనటువంటి విద్యా సంస్థలు వచ్చాయి దేశంలోనే మంచి రిజల్ట్స్ వచ్చేటువంటి విద్యా సంస్థలు వచ్చాయి అసలు రోడ్లు బ్రహ్మాండంగా వచ్చాయి ఆడ